ఉపవాస ప్రార్థన చేస్తూ ఉన్నాం మనం. మరి ఉపవాస ప్రార్ధన అనంతరం కలిగేటువంటి ఫలితాలు ఏంటి? ఉపవాసం చేయటం వల్ల వచ్చే ఫలితాలు ఏంటి? ఖచ్చితంగా ఒక పని చేసామంటే ఫలితాన్ని ఆశిస్తాం. మరి యొక్క ఉపవాస ప్రార్థన ద్వారా వచ్చే ఫలితం ఏంటి అనేటువంటి విషయాలు ఈరోజు మనం ధ్యానం చేసుకుందాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం చదివినట్లయితే, ఎవడను తనను తాను మోసపరుచుకొనకూడదు, మీలో ఎవడైనను ఈ లోకమందు తాను జ్ఞాననని అనుకుని ఎడల జ్ఞాని అగునట్టు వెర్రివాడు కావలెను. స్తోత్రం దేవా. ఈరోజు యొక్క వాక్య వెలుగులో మమ్మల్ని అందరూ నడిపించి బలపరిచి విత్తబడిచిన వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి హృదయంలో నాటబడి నూరంతల పంట అనుభవించుటకు కృప చూపించమని యేసు నామములో ప్రార్థించిన మేము పొందుకుని ఉన్నాం తండ్రి, ఆమేన్. చాలా సంతోషం నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా. ఉపవాస ప్రార్థన అనంతరం అంటే ఒక నెలలో డ్యూటీ చేస్తున్నామంటే చివరిలో జీతం వస్తుంది మనకి. ఒక రెస్టారెంట్కి వెళ్ళి భోజనం చేస్తున్నామంటే చివరికి ఆకలి తీరుతుంది మనకి, సంతృప్తి వస్తుంది. అలాగే మరి ఉపవాసం చేయటం వల్ల వచ్చే ఫలితం ఏంటి అని చూసినట్లయితే, నెంబర్ వన్, ప్రభు సన్నిధిలో ఉపవాసం ఉండి ప్రార్థించిన తర్వాత గొప్ప విడుదల, స్వేచ్ఛ, సంతోషము, సంతృప్తి, తాజాదనము ఇవన్నీ కూడా అనుభవించెదము in the name of Jesus. ఒకవేళ ఇవేమి అనుభవించటం లేదు అని అంటే ఎక్కడో లోపం ఉన్నదని అర్థం. వీటికి ఆపోజిట్గా మరి ఏదో పొందుకుంటున్నామంటే ఏదో తేడా కొడుతుందని అర్థం. బలహీనమైపోతున్నాం ఉపవాసం తర్వాత అంటే కొంచెం గమనించదగ్గ విషయం. కాబట్టి ప్రియులారా, ప్రభు సన్నిధిలో ఉపవాసం ఉండి ప్రార్థించిన తర్వాత గొప్ప విడుదలని, స్వేచ్ఛని, సంతోషాన్ని, సంతృప్తిని, తాజాదనాన్ని మనం అనుభవించాలి. తాజాదనం, ఫ్రెష్. భోజనం చెబితే ఫ్రెష్గా ఉండటం ఏంటంటే ఎస్. మరి మోసే గారు చూసినట్లయితే ఫార్టీ డేస్ మంచినీళ్ళు కూడా తాగిన వ్యక్తి ముఖం ప్రకాశిస్తుందంటే what is the secret? అది ఆత్మలోకంలో ఉండే సీక్రెట్స్ మీకు తెలిసినట్లయితే ప్రియులారా, అద్భుతమైన జీవితాన్ని జీవించేస్తారు మీరు. ఏ సమస్య మిమ్మల్ని ఏలుబడి చేయలేదు, ఏ అంధకార శక్తులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టలేవు. నలభై రోజులు నీళ్లు తాగని వ్యక్తి, నలభై రోజులు స్నానం చేయలేనటువంటి వ్యక్తి, నలభై రోజులు దేవుని సందులో కూర్చుని బయటకు వస్తే ఆ ముఖాన్ని ఎవరు చూడలేకపోతున్నారంట. In the name of Jesus. ఎంత ఫ్రెష్నెస్. ఈరోజు నీ మాటలు వింటున్న మీలో చాలామంది మరి ఇప్పటికే మీరు ఒక ఇరవై ఐదు రోజులు ఉపవాసం ఉండి ఉండొచ్చు. మరి ఎలాగుంది మీ పరిస్థితి? ఎంత వీక్నెస్ అయిపోయారు, ఎంత డల్ అయిపోయారు, లేకపోతే ఎంత బలం పొందారు, ఎంత అభివృద్ధి చెందారు, ఎంత గొప్ప విడుదల పొందారు, ఎంత గొప్ప స్వేచ్ఛని, ఎంత సంతోషాన్ని, ఎంత సంతృప్తిని, ఎంత తాజాదనాన్ని మీరు అనుభవిస్తున్నారు.
ఇవి చాలా ప్రాముఖ్యమైన విషయాలు. ఇవి పొందుకోలేనట్లయితే మనల్ని మనం మళ్ళీ దేవునికి సరి సరి చేసుకుని, ప్రభా ఇవేది నేను అనుభవించలేకపోతున్నానేంటి, నాకు గొప్ప విడుదల ఎక్కడ, ఇంకా బంధకాల్లోనే ఉన్నాను నేను, ఇది కాదు, in the name of Jesus నా యేసు నీకు ఇప్పుడు విడుదల ఇచ్చాడు, ఖచ్చితంగా నేను దాన్ని అనుభవించాలి, ప్రతి ఆటంకం తొలగించేసావు దేవానికి వందనాలు అని ఎప్పుడైతే మనం దేవుని సన్నిధిలో సబ్మిట్ చేస్తామో అన్నీ సమకూర్చబడతాయి. నెక్స్ట్, ఉపవాస ప్రార్థన మనలో ఉన్నటువంటి విమర్శనాత్మను in the name of Jesus, వామ్మో విమర్శించే ఆత్మ ఉంటుందంటండి ప్రతి వాళ్ళను. ఆ సేవకుడు చూడండి, ఈ సేవకుడు చూడండి, వాళ్ళు చూడండి, వీళ్ళు చూడండి, వీళ్ళు అలాగా, వాళ్ళు అలాగా, వాళ్ళు అలాగా, అవిశ్వాసుడు, ఆమె చీర కట్టింది, పూలు పెట్టింది, బొట్టు పెట్టింది, ముసుగేయట్లేదు, అది లేదు, ఇవన్నీ కూడా ఏంటంటే విమర్శిస్తుంటాం అనమాట మనం. వింటున్నారా? విమర్శ. ఎప్పుడైతే ఉపవాసం ఉంటావో మనలో ఉన్న విమర్శాత్మను, అలాగే అసూయ, తెలియనటువంటి అసూయ ఉంటుంది చాలామంది, ద్వేషము, చెడు తలంపులు, ఇవన్నీ కూడా ఉపవాస ప్రార్థన మనలో ఉన్నటువంటి వీటన్నిటిని కాల్చివేసి మనలను పరిశుద్ధపరుస్తుంది. ఆమేన్, హల్లెలూయా. ఎంత మేలండి ఉపవాసం ఉంటేని. దహించి వేయబడతాయంట నీలో ఉన్నటువంటి అసూయ, ద్వేషము, చెడు తలంపులు, విమర్శనాత్మ, ఇవన్నీ కూడా దహించి వేయబడతాయి. In the name of Jesus I curse every demonic powers in the name of. ఇవన్నీ డెమానిక్ పవర్సే, విమర్శించే ఆత్మ, అసూయాత్మ, ద్వేషపాత్మ, చెడు తలంపులు తెచ్చే ఆత్మ, ఇవన్నీ సైతానుగడు చేసే పనులే. యేసు నామములో ఇవన్నీ కూడా లయమైపోయినందుకు వందనాలు యేసయ్యా. ఉందా మీలో పొరపాటును కూడా ఇటువంటివి ఉంటే ఉండనే వద్దు ప్రియులారా, మన జీవితంలో ఏమి సాధించలేం. Thank you Jesus. గొప్ప విడుదల, స్వేచ్ఛ, సంతోషం, సంతృప్తి, తాజాదనం మాత్రమే కాదంటండి. ఉపవాసం ఉంటే విమర్శనాత్మ, అసూయ, ద్వేషము, చెడు తలంపులు ఇవన్నీ కాల్చివేయబడతాయి. ఆమెన్. నెక్స్ట్ మూడవదిగా మనం చూసినట్లయితే, మరి నా బ్రతికే ఏదైనా బతుకుతాను నాకు ఎందుకు అనుకోరనమాట. ఎప్పుడైతే ఉపవాసం ఉండి నువ్వు దేవుని సన్నిధిలో గడుపుతున్నావో నశించిపోతున్నటువంటి ఆత్మల పట్ల భారం వస్తుంది, ప్రేమ వస్తుంది. నశించిపోతున్నటువంటి ఆత్మల కొరకు నువ్వేం చేస్తావు అంటే ప్రేమ కనికరాలు కలిగినట్లుగా చేస్తూ ఉంటుంటావు. వాళ్ళ కొరకు ప్రార్థించగలుగుతావు, ఆలోచించగలుగుతావు. లేదు అంటే నీ సమస్య నీకు సరిపోతుంది, నీ బాధ నీకు సరిపోతుంది, నీ రోగమే నీకు సరిపోతుంది, నీ అప్పుల సమస్య నీకు సరిపోతుంటుంది, ఇలా గడిపేస్తుంటావు వీటితోటి. కానీ ఎప్పుడైతే ఉపవాసం ఉండి నువ్వు దేవుని సన్నిధిలో గడుపుతావో నీ అప్పు కోసం నువ్వు ప్రార్థించవు, నీ సమస్య కోసం నువ్వు మాట్లాడవు. ఏం చేస్తావంటే నశించిపోతున్నటువంటి ఆత్మల కొరకు ప్రేమ కనికరాలు కలిగినట్లుగా నువ్వు ప్రార్థన చేస్తావు. నెంబర్ ఫోర్, నువ్వు ఎప్పుడైతే ఉపవాసం ఉన్నావో ఇతరుల్లో ఉన్నటువంటి బలహీనతలు, తప్పులు ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా వారిని ప్రేమించడానికి పరిశుద్ధాత్మ దేవుడు నీకు శక్తినిస్తాడు. పెర్ఫెక్ట్ మనుషులు ప్రేమించడం కామన్, తప్పు లేనటువంటి వారిని ప్రేమించడం కామన్. ఇది నేను యవ్వనస్తులకు చెప్పట్లేదు ప్రియులరా. <laughs> అలాగని చెప్పి తాగుబోతున్నో లేకపోతే మోసగాడినో ప్రేమించేసి వాళ్ళతోటి వెళ్ళిపోమని పెళ్లి చేసుకోని కాదు ఇక్కడ అర్థం. ఇక్కడ ఇది చాలా జాగ్రత్తగా ఆధ్యాత్మికమైన విషయాలను చాలా జాగ్రత్తగా గ్రహించాలి. ఇతరుల్లో ఉన్న బలహీనతలు, తప్పులు ఉన్నప్పటికీ కూడా వారిని ప్రేమించడానికి పరిశుద్ధాత్మ దేవుడు నీకు శక్తినిస్తాడు. ఇది సత్యం. ఈ వాక్యం వింటూ ఉన్నప్పుడు నీ జీవితంలో పెను మార్పులు సంభవిస్తాయి. ఒక వ్యక్తిని మనం ప్రేమిస్తున్నామంటే ఆ వ్యక్తి యోగ్యుడని కాదు ప్రియులరా, యోగ్యత లేకపోయినా కూడా మనం ప్రేమించాలి. అది దేవుని యొక్క కృప అన్నమాట. నెక్స్ట్ ఐదో విషయం మనం చూసినట్లయితే ఉపవాస ప్రార్థన అనంతరం కలిగే ఫలితాలు ఏంటంటే, శత్రువులను, అపకారం చేసిన వారిని కూడా క్షమించి ప్రేమించటానికి కావలసిన విశాలమైన హృదయం కలుగుతుంది అంటాడు మనకి. శత్రువులను, అపకారం చేసిన వారిని కూడా క్షమించి ప్రేమించటానికి కావలసినటువంటి విశాలమైన హృదయం మనకు కలుగుతుందంట. ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగును గాక. వింటున్నారా? సో ఇక్కడ ఉపవాస ప్రార్థన వలన మన మనస్సులు నూతనపరచబడతాయి. ఆరో విషయం ఏంటంటే ఉపవాస ప్రార్థన వలన మన మనస్సులు నూతనపరచబడతాయి. కాబట్టి దేవుని యొక్క వాక్యంలో ఉన్నటువంటి గొప్ప గొప్ప సత్యాలు, భావాలు, మర్మాలు ఇవన్నీ గ్రహించుకుంటాం అనమాట. బైబిల్ అర్థం అవ్వట్లేదు బ్రదర్, నా జీవితం గందరగోళంగా ఉంది బ్రదర్ అంటే ఏం చేయాలంటండి, ఉపవాసం ఉండి ప్రార్థిస్తూ దేవుని సన్నిధిలో గడుపుతున్నప్పుడు, బైబిల్ చదువుతున్నప్పుడు అంటండి ఇవన్నీ కూడా మనకు గ్రహించబడతాయి. ఆమేన్. ఇవన్నీ కూడా మనకు అర్థమవుతాయి. ఆమేన్. ఇవన్నీ కూడా మన జీవితంలో పనిచేయటం ప్రారంభిస్తాయి. Hallelujah. Thank you Jesus. Amen. ఉపవాస ప్రార్థన గొప్ప విడుదలనిస్తుంది. ఇది గమనించాలి. ఉపవాస ప్రార్థన వల్ల మన మనసులు నూతనపరచబడతాయి. కాబట్టి వాక్యంలో ఉన్న గొప్ప గొప్ప సత్యాలు, భావాలు, మర్మాలు అన్నీ అప్పుడు గ్రహించుకుంటామంట. ఏడవ పాయింట్ మనం చూసినట్టయితే ఉపవాస ప్రార్థన గొప్ప విడుదలనిస్తుంది. వాగ్దానాలు నమ్మటానికి, దేవుని మహింపరచడానికి శక్తినిస్తుంది. ఉపవాసం ఉన్నప్పుడు ఇది చేయగలదా దేవుడు అనే అనుమానం రాదు. ఎస్, దేవుడు వాగ్దానాలను ఖచ్చితంగా నమ్ముతావు, అది నీ జీవితంలో స్వతంత్రించుకుంటావు, ఆ దేవుని యొక్క వాగ్దానాన్ని ఖచ్చితంగా చూడగలుగుతావు. హల్లెలూయా.
ఏంటంటే ఉపవాస ప్రార్థన గొప్ప విడుదల ఇచ్చి అప్పుడు దేవుని యొక్క వాగ్దానాన్ని నమ్మేస్తావు, ఇంకా డౌట్ ఉండదు, దేవుని మహింపరిచేస్తావు. అటువంటి శక్తి ఉపవాస ప్రార్థన ద్వారా నువ్వు పొందుకోగలుగుతావు. నెక్స్ట్, ఉపవాస ప్రార్థన ఆత్మలను సంపాదించడానికి ఆసక్తినిస్తుంది అంటండి. నెక్స్ట్, ఉపవాస ప్రార్థన తొమ్మిదో పాయింట్ మనం చూసినట్లయితే సువార్తను ప్రకటించడానికి, వ్యాధిగ్రస్తును స్వస్థపరచడానికి శక్తిని నీకు ఇస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి నువ్వు ఎప్పుడైతే ఉపవాసం ఉన్నావో నువ్వు శక్తిహీనుడు కాదు, బలహీనతలో ఉన్న వాళ్ళకి బల బలంనిచ్చే వ్యక్తిగా మారుతావు. నువ్వే ఒక మెడిసిన్గా మారుతావు, నువ్వే ఒక పవర్గా మారుతావు. నీలో ఉన్న పవర్ పది మందికి ప్రవహించేలాగా పరిశుద్ధాత్మ దేవుడు నీ ద్వారా కార్యం చేయటానికి ఆయన ఇష్టపడతా ఉన్నాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, పరిశుద్ధాత్మ దేవుడు మన పట్ల ఒక అద్భుతమైనటువంటి ప్రణాళికలను సిద్ధం చేసి ఉంచాడు. పరిశుద్ధాత్మ దేవుడు మన పట్ల ఒక ఉన్నతమైనటువంటి ప్రణాళికలను సిద్ధం చేసి ఉంచాడు. ఎప్పుడైతే నువ్వు ఉపవాసం ఉన్నావో నువ్వు లాసిపోవట్లేదు. ఎస్, నువ్వు కొవ్వు కరగొచ్చేమో, అది ఫ్యాట్ కరగొచ్చేమో, అది మంచిదే, మరక మంచిదే అంటారు కదా, అలాగా నీ జీవితంలో ఇది మేలుకే. హల్లెలూయా. యాకోబు తుంటి నరం జారింది కానీ గొప్ప ఆశీర్వాదాన్ని స్వతంత్రించుకున్నాడు. హల్లెలూయా. యాకోబు తుంటి నరము వసిలిని కానీ ఆయన తరతరాలకు ఆశీర్వాదకరంగా మార్చబడ్డాడు. నీ జీవితంలో నువ్వు ఏదైనా కోల్పోవచ్చేమో కానీ నీవు దీవించబడటమే మాత్రం కాదు, నీ తర్వాత నీ తరాలకి, నీ పిల్లల పిల్లల పిల్లలకి నువ్వు ఆశీర్వాదకరంగా మార్చబడతావు. ఎక్కడి నుంచి వచ్చింది ఆశీర్వాదం అంటే కేంద్రం నువ్వైపోతావు, మూల నువ్వైపోతావు. నీ ద్వారా దేవునికి నువ్వు కనెక్ట్ అవుతున్న ద్వారా దేవునిలో ఉన్న ఆశీర్వాదం నీలో ప్రవహించడం ప్రారంభించబడుతుంది. నిన్ను బట్టి అనేక మంది నీ కుటుంబాలు, నీ గ్రామాలు, నీ చుట్టుపక్కల వారు ఆశీర్వదించబడతారు. In the name of Jesus. నీ జీవితంలో సమస్యలు సమస్యపోతాయి. Thank you, thank you Jesus. Hallelujah. కాబట్టి ఇక్కడ మీరు గమనించవలసిన విషయం ఏంటంటే ప్రియులరా, చివరిగా ఉపవాస ప్రార్థన దేవుని సన్నిధిని వెతుకుచు ప్రభు ముఖాన్ని చూస్తూ ఉన్నప్పుడు మహిమ నుండి మహిమను, వెలుగు నుండి వెలుగును, జయము నుండి జయము పొందుచు క్రీస్తు సారూప్యంలోనికి మారతామంటండి మనం. Thank you Jesus. Hallelujah. మహిమ నుండి మహిమకు. Thank you Jesus. ఎంత అద్భుతమైనటువంటి విడుదల పొందుకుంటాము, కార్యాలు పొందుకుంటాము. చూసారా ప్రియులారా? కాబట్టి ఈ రోజున ఒకవేళ ఇంతవరకు మీరు ఇటువంటి అనుభవాన్ని లేనట్లయితే ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు, సారీ మొదటి కొరింథీ అనుకున్నాం కదండి, కాదు రెండో కొరింథీ మూడు పద్దెనిమిదిలో ఉంది మాట. రెండో కొరింథీ మూడు పద్దెనిమిదిలో మనమందరమును ముసుగులేని ముఖముతో ప్రభు యొక్క మహిమను అద్దము వలె ప్రతిఫలింపజేయుచు మహిమ నుండి అత్యధిక మహిమకు పొందుచు ప్రభు ఆత్మచేత ఆ పోలికగానే మార్చబడుచు ఉన్నాం. కాబట్టి ఈ యొక్క ఉపవాస ప్రార్థనలో దేవుని సన్నిధిని వెతుకుచు ప్రభు ముఖాన్ని చూస్తూ ఉన్నప్పుడు మహిమ నుండి అత్యధిక మహిమ, వెలుగు నుండి వెలుగులోనికి, జయము నుండి జయములోనికి పొందుచు క్రీస్తు సారూప్యంలోనికి మార్చిపో మారిపోతామంట. మనం క్రీస్తు వలె మారిపోతామంట. కాబట్టి ఈ యొక్క ఉపవాస ప్రార్థన అటువంటి ఫలితాన్ని ఇక్కడ ఉన్న వారందరికీ తీసుకుని వచ్చి నడిపించి బలపరచును గాక. ఆమేన్.